Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. Varalakshmi వ్రతానికి అమ్మవారి ముఖం ఇంట్లో లేనప్పుడు, అంటే చాలామంది ఇళ్లలో వెండివి చాలా రకాలుగా ఉంటుంటాయి. సో అలా లేనప్పుడు సింపుల్గా ఎలా చేయొచ్చు, అమ్మవారిని అందంగా అలంకరించుకుని పూజ చేసుకుని ప్రశాంతంగా హాయిగా చేసుకోవడానికి. సో ఈ విధంగా మనం అలంకరించుకోవచ్చండి. అది ఎలా చేయాలి అనేది చూసేద్దాం పదండి. సింపుల్గా ఉండే బ్లౌజ్ పీసెస్ తోటే ఇంట్లో ఉన్న వాటితో చేసేసుకోవచ్చు. సో చూసేద్దాం పదండి. అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో మనం ఇంట్లో ఉన్నవి పట్టువి బ్లౌజ్ పీసెస్ కానీ మంచిగా ఉండేవి అవి తీసుకుని ఒక బ్లౌజ్ పీస్ ప్రాపర్గా మొత్తంగా ఇలా ఓపెన్ చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఈ పక్క ఆ పక్క కూడా మనం మీ క్లిప్స్తో కానీ లేదా పిన్నీసులతో కానీ ఫిక్స్ చేసి పెట్టుకుంటే మనం ఈజీగా వేయచ్చండి. సో ఈజీగా వేసేసి దాని క్లిప్స్ అవన్నీ కూడా తీసేయచ్చు. సో మనం శారీ కట్టినట్టుగాను ఒక వీడియోలో అలా కూడా చూపిస్తానండి. సో సింపుల్గా అయితే ఫస్ట్ ఒక బ్లౌజ్ పీస్తో ఏ విధంగా చేసుకోవచ్చు, అమ్మవారిని ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా నేను పిన్నిసులతోటి ఈ పక్క ఆ పక్క పెట్టేశానండి. ఈ విధంగా ఇలా ఫిక్స్ చేసేసి రెడీగా పెట్టుకోవాలండి. సో ఇలా రెడీగా పెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాక మనం దేవుడి దగ్గర ఒక స్టూల్ వేసి లేదా మీరు పీట వేసేసి దాని మీద ఇలా చుట్ ఒక ఇది వేసి అందంగా పెట్టేసుకున్న తర్వాత మన ఇంట్లో ఉండే కలసాలు, దాంట్లో బియ్యం పోసుకుంటారు కొంతమంది, మామిడాకులు అవి కూడా పెట్టుకుంటారు. సో మీకు మీకు నచ్చినట్టుగా అన్నీ పెట్టుకుని దాని మీద ఈ కొబ్బరికాయను పెట్టేసేసి అలా చేసుకోవచ్చండి. కొబ్బరికాయకి పసుపు కుంకుమ అవన్నీ కూడా పెట్టి పెట్టుకోవచ్చు. నేను మామూలుగా చూపిస్తున్నాను. సో ఆ కొబ్బరికాయకి సో ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక బ్లౌజ్ పీస్ చూసారు కదా. సో ఇలాగా ఈజీగా ఫోల్డ్ చేసేసి దానికి పెట్టాలండి. ఆ విధంగా పెట్టాలి. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి బాగుంది కదండి. మనం మామూలుగా వ్రతాలకి వాటికి పెట్టుకుంటాం కదా, సో ఆ విధంగా ఇలా పెట్టేసుకోవచ్చు. నేను కొంచెం అది పెద్దగా ఉండాలి కాబట్టి రెండు పెట్టానండి కలసాలు, ఒకదాని మీద ఒకటి. మీకు ఇంట్లో ఏదైనా పెద్దది ఉన్నా కూడా ఒకటి పెద్దదైనా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఇందాక ఫోల్డ్ చేసిన అది బ్లౌజ్ చూసారు కదా, అది ఆ పిన్నిస్లు అవన్నీ పెట్టినవి, అది దాని వెనకాల ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. పెట్టుకుని దాన్ని మనం పైనుంచి ఒకసారి ఇలాగా దగ్గరికి పెట్టి అవన్నీ కనబడకుండా ఈ ఒకటి ఫిక్స్ చేసి పెట్టుకోవాలి. తర్వాత నీట్గా ఉండేలాగా మొత్తం అంతా అరేంజ్ చేసుకోవాలండి. ఆ కుర్చీలు అవన్నీ కూడా ఒకసారి చూసుకుని నీట్గా బాగా ఉండేలాగా చక్కగా అరేంజ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, సో ఈ విధంగా అరేంజ్ చేసాము. తర్వాత ఇగ ఇవి గాజులండి, చిట్టి గాజులు. సో ఈ పక్క ఒకటి, ఆ పక్క ఒకటి, ఈ విధంగా పెట్టుకోవచ్చండి. సో ఈ విధంగా ఇలా పెట్టాను. ఇంకా తర్వాత అమ్మవారివి ఇవన్నీ కూడా ఇలాగా ఫిక్స్ చేసి మనం ఇలా సెట్ చేసి పెట్టుకోవడం అంతేనండి. తర్వాత మన ఇంట్లో ఉండేవి అమ్మవారివి, సో మన ఇంట్లో ఉండేవి అన్నీ నగలు మనకి నచ్చిన ఏం వేయాలనుకుంటున్నామో అవన్నీ కూడా వేసేసి ఇలా వేసేసి రెడీ చేసి పెట్టుకోవడం అండి. మనం కొత్తవి కొంటుంటాం కదండి, సో అలాంటివి కూడా వేసి ఈ విధంగా అన్నీ అలంకరించుకోవడం. ఇంకా పూలు, తర్వాత కొబ్బరికాయ, పసుపు, కుంకుమ అవన్నీ పెడితే కూడా ఇంకా చాలా అందంగా ఉంటుందండి. సో ఈ విధంగా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకోవచ్చు. అమ్మవారు చాలా అందంగా కనబడతారు. వెనకాల ఈ విధంగా ఒకటి పెట్టుకుని దానికి ఇటు సైడు అటు సైడు దీపాలు, సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇంకా కుంకుమ పెట్టేసుకోవడమేనండి. కుంకుమ పెట్టడము సో రెడీ అయిపోయింది. చూసారు కదా. సో సింపుల్గా ఇంట్లో ఇలా చేసేసుకోవచ్చు. ఇది ఒక విధానము. ఇంకొకటి ఏంటంటే, సో నేను ఇందాక చేసుకున్న బ్లౌజ్ పీసు అది కాకుండా ఇంకొకటి ఇలాగ ఇలాగ సేమ్ ఇదే విధంగా ఫోల్డ్ చేసుకుని ఇలాగ అన్ని దగ్గరికి తీసుకుని మళ్ళీ ఒక సేఫ్టీ పిన్ తోటి ఒక పిన్ చేసి పెట్టుకున్నానండి. ఇది వేరే బ్లౌజ్ పీసు. సో ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవడం. ఇది అమ్మవారికి శారీ కట్టినట్టుగా ఉండడానికి సో ఈ విధంగా ఇలాగా ఫోల్డ్ చేసి మనం ఫిక్స్ చేసి పెట్టుకోవడం అంతేనండి. చూసారు కదా, ఇవి రెండు కూడా నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ సేమ్ మనం శారీ కట్టేటప్పుడు కొంచెం పెద్దదిగా రావాలి కాబట్టి సో ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా వెనకాల అరేంజ్ చేసుకుని ముందర ఇక ఇలా పెట్టుకున్నానండి. చూసారు కదా, బియ్యం కానీ మామిడాకులు కానీ వేసుకుని తర్వాత ఇదే విధంగా సెట్ చేసుకోవచ్చు. సింపుల్గా ఇలా చేసుకుని మనం ఇందాక ఫస్ట్ చేసుకున్నది ఇలాగ వెనకాల నుంచి వేసేస్తే చూసారా, ఆ కుర్చీలు అవన్నీ ఉండడం వల్ల నీట్గా మనము మళ్ళీ సేమ్ ఒకలాగే అన్నీ దగ్గరికి చేసుకుని అదంతా ఊడిపోకుండా ఇలా నీట్గా పెట్టుకోవాలండి. ఈజీగా పెట్టేసుకోవచ్చు సింపుల్గా. అది అక్కడ సేఫ్టీ పిన్తో పిన్ చేసి పెట్టుకోవచ్చు అండి.
మీ ఇందాక పెట్టినవన్నీ తీసి చక్కగా అరేంజ్ చేసుకోవాలి. సింపుల్గా ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక తీసుకున్న ఇంకొక బ్లౌజ్ కూడా పెట్టచ్చండి, అంతేనండి. సో మీరు శారీ కావాలంటే పెట్టుకోవచ్చు, లేదా ఇంకొక ఈ కొబ్బరికాయ దాని మీద కూడా అమ్మవారి ముఖం కూడా పెట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. సో అలా కూడా అరేంజ్ చేసుకోవచ్చు. చాలామంది అమ్మవారికి ముక్కు చెవులు కూడా అలా చేసుకుంటారు, అలాగైనా చేసుకోవచ్చు. సో ఇంకొక బ్లౌజ్ పీస్ తోటి శారీ కట్టినట్టుగా వెనకాల నుంచి కొంగు అటు సైడ్ నుంచి వచ్చినట్టుగా అలా పెట్టి ఇక్కడ మీరు అది ఊడిపోకుండా కొంచెం పిన్స్ అది పెట్టి అలా అలంకరించవచ్చండి, అలా సెట్ చేసుకోవచ్చు. అమ్మవారిని చాలా రకాలుగా అలంకరించుకోవచ్చండి. అమ్మవారిని అలంకరిస్తున్నప్పుడు భక్తి భావంతో చేస్తే అమ్మవారు చాలా అందంగా కనబడతారు, ఆనందంగా కూడా ఉంటుంది మనందరికీ కూడాను. సో ఇలా చేయడం వల్ల చూసారండి, మనం రెడీ చేసి పెట్టేసుకుంటాము ఈ విధంగాను. సో అమ్మవారి ముఖం ఉన్నట్టయితే అది కూడా పెట్టేసేసి దీంతో పువ్వులు పళ్ళు ఇవన్నీ కూడా అలంకరించి అమ్మవారి దగ్గర అన్నీ రెడీ చేసి పెట్టేసుకోవడమేనండి. దీంతో పాటు ఈ విధంగా కుంకుమ బొట్టు పెట్టి చక్కగా ఈ విధంగా అన్నీ అలంకరించిన తర్వాత మనం అమ్మవారికి నగలు అవి వేయడం అండి. పూలదండలు, తర్వాత ఇటు పక్క పక్క కూడా మామిడాకులు ఉన్నట్టయితే చక్కగా అలంకరించుకోవచ్చు. సో ఈ విధంగా అన్నీ వేసి చూసారండి, అన్నీ వేసి ఇలా ఈ విధంగా రెడీ చేసేసుకోవచ్చు. గాజులు, చిట్టి గాజుల దండలు అమ్మవారివి ఈ విధంగా అన్నీ పెట్టి, మనకి ఇంకా ఇంట్లో అమ్మవారికి జడ ఉన్నట్టయితే కూడా ఒక సైడ్కి ఈ విధంగా జడ కూడా వేసినా కూడా చాలా అందంగా కనబడుతుందండి. ఇంకా వడ్డాణము మీ దగ్గర అలా కూడా ఉన్నట్టయితే అవి కూడా పెట్టచ్చండి. సో ఈ విధంగా రెడీ చేసేసుకోవచ్చు. సో సింపుల్గా ఇలాగా మనము ఇంట్లో ఈ విధంగా తయారు ఇలా రెడీ చేసి మనం పూజ చేసుకోవచ్చండి. సో ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ వచ్చే వారం కలుద్దాము. అంతవరకు బాయ్ అండి. Thank you.